అందరికీ నమస్కారం. నేను సభావట్ Raju Naik, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని, ఆల్ ఇండియా బంజారా సేవ సంఘకు. మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఈరోజు జహీరాబాద్ పార్లమెంట్కు జైపాల్ నాయక్ ఈరోజు కాంటెస్ట్ చేస్తూ ఉన్నారు. మంచి మంచి గుణవంతుడు, మంచి వ్యక్తి, నీతి నిజాయితీకి ఆదర్శవంతుడు, ఉద్యమకారుడు, పేద కుటుంబం నుంచి వచ్చిన మంచి జీవి. ఎన్నో పోరాటాలు చేస్తూ ఉంటారు. ఎక్కడ కష్టం వచ్చినా, ఎక్కడ బాధ వచ్చినా, ఎక్కడ వరకు సమస్య వచ్చినా ముందుండి నిలబడే వ్యక్తి జైపాల్ నాయక్ గారు. అతను ఎన్నో ఉద్యమాలు చేసినారు, ఎన్నో ఉద్యమాలు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా ఎక్కడ కష్టం వచ్చినా నిలబడే వ్యక్తి జైపాల్ నాయక్ గారు. అతను ఈరోజు సిడిసి డైరెక్టర్, ఫ్యాక్టరీ డైరెక్టర్ కూడా ఈరోజు ఉన్నారు. పార్టీలో అంత టికెట్ ఇవ్వకపోయినా ఆయన శ్రమ, ఆయన నమ్ముకొని నేను గెలవగలను అనే నమ్మకంతో ఈరోజు ధైర్యమే చేసి ఈరోజు నిలబడ్డాడు. కాబట్టి ఒక మంచి వ్యక్తిని మీరు ఎన్నుకోవాలని, అతను అటువంటి వ్యక్తి దొరకడం కష్టము. ఇతని కోట్లు సంపాదించడం రాలేదు, కానీ గరీబ్ పేదలకు న్యాయం చేయడానికి, పేదలకు చేయించడానికి, వారి సమస్యలను తీర్చడానికి జైపాల్ నాయక్ గారు పనిచేస్తారు. అతను ఈరోజు ఉంగరం గుర్తుకు వచ్చింది ఎలక్షన్ కమిషను. అతనికి ఉంగరం గుర్తుకు ఓటేసి అతనికి మంచి మెజారిటీతో గెలిపించాలని, అందరి ఆశీస్సులు ఉండాలని, మీ అందరికీ కూడా జైపాల్ నాయక్ గారికి ఆదరించాలని చెప్పేసి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం సంపూర్ణంగా మద్దతు తెలుపుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.